సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మనము ఇప్పటిదాకా కేవలము రెండే స్ప్రేలు చేసాము. మధ్యలో ఒక స్ప్రే అయితే మనం అనుకున్నాము మూడు డోసులు, మొదటి మూడు డోసులు ముప్పై రోజులలో ఏం స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకున్నాము. సో దానికోసం అయితే మధ్యలో కొంచెం నల్లుల అటాకు, గజ్జి ముడత అని చెప్పి అనేసరికి ఆ రెండో దఫాగా చెప్పుకున్న మందు ఏదైతే ఉందో దాన్ని ఆపేసి అకిరాన్ డిసైడ్ని అయితే మనము కంటిన్యూ చేసాము. తర్వాత ఇప్పుడు మూడో ఎపిసోడ్ అంటే నాలుగో ఎపిసోడ్గా, అంటే నాలుగో ఎపిసోడ్ అంటే మనం మూడే చేసాము, రెండే చేసాము, మూడోది ఆపేసి మధ్యలో ఆపేసాం కాబట్టి ఇది నాలుగో ఎపిసోడ్గా వస్తుంది. ఈ నాలుగో ఎపిసోడ్లో మనకు వచ్చే సమస్య అకిరాన్ డిసైడ్ స్ప్రే చేసిన తర్వాత మొక్క గుబురుగా రావడము, చిట్టాకులు రావడము, అలాగే లేనటువంటి ముడత నేను ఆ రోజు చూపెట్టాను, ఆ ముడతలు కూడా ఉండేవి, ఆ ముడతలు కూడా లేకుండా ఆకులు అయితే నీట్గా రావడం జరిగింది. సో ఈరోజు ఫోర్త్ ఎపిసోడ్గా మనము అగ్రిషైన్ వారి, అదే అగ్రిషైన్ వారి నెక్సాన్ లాస్ట్ ఇయర్ దీనికోసం చాలామంది రైతులు దీని నల్లుల్ని వెంటాడి వెంటాడి చంపిందని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఈ నెక్సాను అండ్ అగ్రిప్రో అయితే నేను ఈ రెండు కలిపి ఈరోజు వాడటం జరుగుతుంది. అంటే నాలుగో దఫాగా నాలుగో డోస్ అయితే మనము నెక్సాన్ అయితే వాడటం జరుగుతుంది ఈరోజు. ఎవరైనా రైతులు ఈ కొసలు మాడిపోతూ ఉన్నవి, నల్లులు అటాక్ బాగున్నవి, అలాగే ముడత ముడుచుకొని వస్తుంది, గజ్జె ముడత వస్తుంది, ముందు పడవ లెక్క వస్తుంది అనుకున్న రైతులు ఎవరైనా ఉంటే దయచేసి నెక్సాన్, ఈ నెక్సాన్ సింగిల్గానే స్ప్రే చేద్దాం అనుకున్నా. ఎందుకంటే అగ్రిప్రో అయితే న్యూట్రియన్స్ మొక్కకు అవసరం కాబట్టి అగ్రిప్రో కానీ స్వర్ణపాలు కానీ లేదా ఏదైనా మ్యాక్స్ కానీ ఇట్లాంటి న్యూట్రియన్స్ కలిపి ఫార్ములా ఫోర్ ఏదైతే ఉందో కలిపి వాడుకోండి. ఫోర్త్ ఎపిసోడ్గా నేనైతే ఈరోజు ఆ నెక్సాన్ని వాడడం జరుగుతుంది. కాంప్లెక్స్ అయితే మనం వచ్చేసరికి కేవలం ఒకటి పది ఇరవై ఆరు మాత్రమే వేసుకున్నాము. ఈ రోజు నుంచి ఇరవై నాలుగు రోజుల నా యొక్క మిరప పైరు నా పొలంలో ఉండే నేనైతే చూపెడతా ఉన్నాను. ఇరవై నాలుగు రోజుల మిరప తోట ఇక్కడ ఏరియాలో ఇలా ఎవరిది లేదనుకుంటా నాకు తెలిసి. సో నేను అన్న పది ఇరవై ఆరులో మన భూపాల్ అనేది కూడా వేయడం జరిగింది. భూపాల్ మన బెస్ట్ సైడ్స్ మినరల్ వాళ్ళది ఈ భూపాల్ ఎకరానికి పన్నెండు కేజీల బ్యాగ్ అయితే నేను పది ఇరవై ఆరులో కలిపి వేయడం జరిగింది. దాన్ని నేను పెట్టలే, రిజల్ట్ వచ్చిన తర్వాత పెడదామని చెప్పి. సో బాగుంది, నచ్చింది నాకైతే. సుబ్బాయి అండి, ధన్యవాదాలు.